సార్ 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 ఆగారు ఆగారు సార్ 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 ఫస్ట్ మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు సార్.
రా రాజగోపాల్ రెడ్డి గారు,
ఎందుకంటే జ్యుడిషియల్ ఎంక్వైరీకి క్లియర్ కట్గా వారి కోరిక మేరకు వారు వేసినందుకు. అందులో రెండో సార్, గౌరవ సభ్యులకు ఆయన పవర్ మినిస్టర్ ఉండే పేరు పవర్ లేని పవర్ మినిస్టర్ ఆయన మొత్తం నడిపించింది ప్రభాకర్ రావు. ఈయనకి ఏం తెలియదు అధ్యక్ష, ఆ సబ్జెక్టే తెలియదు ఆయనకు, ఆ సబ్జెక్టే తెలియదు ఆయనకు. యాదాద్రి ప్లాంట్లో సబ్ కాంట్రాక్టర్ ఆయన, పవర్ మినిస్టర్ కాదు. యాదాద్రి ప్లాంట్లో సబ్ కాంట్రాక్టర్ జ్యుడిషియల్ ఎంక్వైరీలో బయటపడుతుంది. ఆగవా ఆగ ఆగ సార్ సార్ ఒకటి సార్ ఒకటి సార్ ఒకటి sir sir speaker sir speaker sir మీ సార్ సార్ మీ మీ అనుమతితో సార్ నేను ఒకటే అడుగుతున్నా సార్, స్టేట్గా వారే పవర్ మినిస్టర్ అని చెప్పుకున్నారు సార్.
please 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 కూర్చోండి కూర్చోండి ప్లీజ్
అప్పుడు లాగ్ బుక్లు ఎందుకు తీసుకొచ్చి మీరు హైదరాబాద్లో దాచిపెట్టిండ్రు? ఇరవై రెండు ఇరవై నాలుగు కరెంట్ ఇచ్చేవారైతే నెంబర్ వన్ సార్ ఆయన చెప్పింది ఇదే సబ్ క్రిటికల్ సూపర్ క్రిటికల్ మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన సార్, జీ టు జీ అయినా సరే ఇచ్చి ఇవ్వడానికి వీలు లేదు నామినేషన్ మీద, అది చాలా క్రిమినల్ క్రిమినల్ చర్య, అది దోపిడీ చర్య. దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఈ మంత్రి గారు పోతారు సార్, చెప్పకుండా పారిపోయిన ప్రభాకర్ రావు జైల్లోకి పోతాడు, అందరు జైల్లోకి పోతారు సార్. అది పెద్ద కుంభకోణం. అది నలభై వేల కోట్లు కాదు సార్, ఇంకా పదివేలు యాభై వేల కోట్లైనా సరే ఆ పవర్ ప్లాంట్ కాదు, వీళ్ళ దోపిడీ కోసం తినడానికి పెట్టుకున్న ప్రాజెక్ట్ సార్.
ప్లీజ్
రెండవసారి ఒకటి రెండవసారి చెప్తారు సార్, నైన్టీన్ అవర్స్ అంటారు సార్ వాళ్ళు. నైన్టీన్ అవర్స్ మా రిపోర్ట్లో పెట్టింది సార్. పీక్ అవర్స్లో ఒకసారి నైన్టీన్ అవర్స్ సింగిల్ ఫేస్ వచ్చినట్టు చెప్పింది సార్. రైతులకు నైన్టీన్ అవర్స్ ఎక్కడ పెట్టలేదు, నైన్టీన్ అవర్స్ ఎక్కడ రాలేదు సార్. పీక్ అవర్స్లో నైన్టీన్ అవర్స్ వచ్చినట్టు సెప్టెంబర్ మాసంలో వచ్చినట్టు చెప్పింది తప్ప నైన్టీన్ అవర్స్ ఎక్కడ చెప్పలేదు. అందుకనే సార్ వీరు మా నా గౌరవ గౌరవ మంత్రి గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ శాసనసభ్యులు ఆయన ఆయన ఏం చెప్తున్నారు సార్?
ప్లీజ్ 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 కూర్చోండి ప్లీజ్ మంత్రి గారు
ఆయన ఇంత ఇంత నీకు అర్థమవుతుంది, రేపు జైల్లో పోయినాక అర్థమవుతుంది.
ప్లీజ్ కూర్చో
రేపు జ జగదీష్ రెడ్డి గారు సార్ సార్ మీరు ఆగ
ప్లీజ్
నీకెందుకు నీకెందుకు శ్రీహరి గారు, నేను ఒకటే చెప్తున్నా సార్, మీరు ఒకటే అబద్ధాన్ని ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు ఎక్కువ ఇయ్యలేదు.
ప్లీజ్ మంత్రి గారు
మీరు ఇవాళ చెప్పిన దాంతో మా పవర్ పవర్ మొత్తం డిపార్ట్ ఇవాళ ఏపీ ట్రాన్స్కో జెన్కో నష్టాలు ఉందంటే దానికి కారణం ఈ పనికిరాళ్ళ చేత కానీ అప్పుడున్న ప్రభుత్వం చేసిన చేతులతో ఇవాళ నాశనమైంది సార్.
ప్లీజ్ ప్లీజ్
దాన్ని ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియదు.
మంత్రి గారు.